బీజేపీ నాయకురాలు, హిందుత్వ చాంపియన్ అంటూ సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు పరిచయం చేసిన మహిళ ఇస్లాంకి వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ముస్లింలు చెల్లెళ్లను పెళ్లి చేసుకుంటారని, కేవలం తల్లి పాలు తాగిన వాళ్లే తప్ప వేరే ఎవరినైనా పెళ్లి చేసుకుంటారని చెప్పి తను ఇస్లాం మీద, ముస్లింల మీద బురద జల్లే ప్రయత్నం అనేది చేసింది. అది చాలా గర్హనీయం. నేను దాన్ని ఖండిస్తున్నాను. మీరు కూడా సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి ఏదైతే కాంట్రవర్సీస్ అంటే వివాదాస్పదం చేసే వీడియోలకు లైకులు, వ్యూలు, షేర్లు, కాసులు, డాలర్లు, గొడవలు ఎక్కువగా అవుతాయి, ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. నాకు చాలా మంది తను సిగ్నేచర్ స్టూడియోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో షార్ట్స్ పంపిస్తూ, అడ్వకేట్ సాదిక్ షేక్ గారు, మీరు దీనిపై కౌంటర్ ఇవ్వండి, వివరణ ఇవ్వండి, అసలు ఏంటి ఇలా బురద జల్లుతున్నారు, ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నారు అని అడిగారు. ఒక్కసారి ఆ బీజేపీ మహిళా నాయకురాలు మాట్లాడిన క్లిప్పింగ్ చూద్దాం.
వాళ్ళ దృష్టిలో చెల్లి అనేది లేదు కదా.
ఓకే.
ఎవరు ఏ ఆడవాళ్ళైనా కూడా ఒక తల్లికి పుట్టిన పిల్లలు తప్ప, అంటే ఒక తల్లి పాలు తాగి.